శ్రీశ్రీశ్రీ శ్యామలమ్మ పండుగ తొలి రోజు ఉయ్యాల కంబాల్లో అమ్మవారు ఆద్యంతం అద్భుతంగా సాగింది. కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న మంత్రి సంధ్యారాణి. సాలూరు శ్యామలాంబ తల్లి పండుగ సందర్భంగా తొలి రోజు ఉయ్యాల కంబాల కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ, అమ్మవారి చల్లని దీవెనలు మరియు ప్రజల సహకారంతో పండుగ సజావుగా జరగడం నాకు చాలా సంతోషకరంగా ఉందని తెలియజేశారు. ఉత్సవ కమిటీ వారు వచ్చే భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా బాధ్యతగా వ్యవహరించాలని సూచనలు చేశారు. అనంతరం ఉయ్యాల కంబాల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఘటాలు ఎత్తుకొని నడిచారు. మరియు మెంటాడ వీధి వీరభద్రుని ప్రభని దర్శించుకుని జై శ్యామలమ్మ తల్లి, జై వీరభద్ర అని నినాదాలు చేశారు. ఉత్సవ కమిటీ చైర్పర్సన్ ఆక్యాన అప్పారావు మాట్లాడుతూ, 15 సంవత్సరాల తరువాత చేస్తున్న అమ్మవారి పండుగ చాలా భక్తి శ్రద్ధలతో బాధ్యతగా పనులు చేస్తున్నామని అన్నారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అమ్మవారి ఆలయంలో ప్రసాదం సమర్పణ ఉంటుందని అన్నారు. సుమారు 10 నుండి 15 లక్షల జనాలు వచ్చే అవకాశం ఉందని తెలియజేశారు. పోలీసుల పర్యవేక్షణలో ఊరుంటుంది, ప్రజలు సహకరించాలని అన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉదయం సాయంత్రం కుళాయి నీరు వస్తుందని తెలియజేశారు. విద్యుత్ సమస్య లేకుండా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నాము. అధిక సంఖ్యలో జనం వచ్చే సందర్భం కనుక దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. మీ వస్తువులు జాగ్రత్తగా మీరే చూసుకోవాలి అని తెలియజేశారు.
9 వరకు కూడా ఇది 5 గంటల కార్యక్రమం అండి. ఇది అక్కిన వారి ఇంటికాడ నుంచి తొలేలు స్టార్ట్ అవుతుంది. అల్లువారి ఇంటికాడ నుంచి అమ్మవారు బుట్ట తీసుకెళ్ళి జన్నివారి గది దగ్గర పెడతారండి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 5 వీధులు కలిపి చక్కగా ఒకరి తర్వాత ఒకరు ఈ తొలేలు కార్యక్రమం విజయవంతం చేస్తారండి. అలాగే తర్వాత రోజు 20వ తారీఖు మంగళవారం అంజలి రథం, మన ఘటాలు సిరిమాన్ కార్యక్రమం ఉందండి. అది 4:04 స్టార్ట్ అవుతుందండి. రాత్రి 12 వరకు కూడా కార్యక్రమం ఊరంతా కూడా. అలాగే మన డబ్బి వీధి వాళ్ళు బల్లవేషాలు పెట్టారండి. అలాగే మింటి వీధి ప్రభ కూడా చాలా చక్కగా వాళ్ళు కూడా అద్భుతంగా లైటింగ్తో ప్రభ కూడా పెట్టారండి. అలాగే చాలా కార్యక్రమాలు కూడా ఉత్సవ కమిటీ పెట్టారండి. ఎవరికి కూడా ప్రజలకు వాటర్ కానీ వాటర్ ఇబ్బంది లేకుండా, అలాగే కరెంటు ఇబ్బంది లేకుండా కూడా అన్ని డిపార్ట్మెంట్ కూడా ఆల్ డిపార్ట్మెంట్ కూడా చేస్తానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన సాలూరు మినిస్టర్ గారు సంధ్యారాణి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతానండి. మేడం గారు, సంధ్యారాణి మేడం గారు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అందరూ వచ్చి శ్యామలాంబ తల్లి దర్శించుకొని ఆవిడ కృపా కటాక్షలు పొందాలని కోరుతున్నానండి. నా పేరు అక్యానప్పారావు, సాలూరు ఉత్సవ కమిటీ చైర్మన్ అండి. నమస్కారం.